ఏదైతే మన సింహపురి గడ్డ ఉందో ఏదైతే మన నెల్లూరు ఉందో అన్నిటికీ మించి రూలర్ కాన్స్టెన్స్ ఏదైతే రూలర్ నియోజకవర్గం ఉందో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా హిందువులు ముస్లింలు అందరూ కూడా అన్నతముల్లాగా కలిసిమెలిసి జీవిస్తారు సూఫీజం అంటే ఒక మతానికి ప్రచారం చేయడం కాదు సూఫీజం అంటే సర్వోజన సుఖింతో భావం ఏదైతే ఉందో ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేర్పించేది సూఫీజం ఖాజా గరీబు నవాజ్ గారు భారతదేశానికి వచ్చి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలు అవుతుంది ఖాజా గరీబుర్ నవాజ్ గారు భారతదేశంలో వచ్చినప్పుడు అతను కేవలం ఇస్లాం ఇస్లాం ప్రచారం చేసుకుంటూనే సర్వమత సమానత్వం కోసం పాటుపడ్డారు కాబట్టి ఈరోజు ఖాజా గరీబు నవాజ్ గారికి ఖాజా గరీబు నవాజ్ హిందల్ వలి అపాయ అంటారు ఎందుకంటే ఈ సూఫీలు భారతదేశంలో వచ్చి ఈ దేశాన్ని సాధులు సంతులు అదేవిధంగా ఋషులు మునులు అదేవిధంగా ఇటువంటి సూఫీలు వీళ్ళందరూ కూడా ఈ దేశంలో ఉన్నారు కాబట్టి ఈ దేశంలో సర్వమత సమానత్వం సాధ్యమవుతుంది ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ముక్కు మీద వేలేసుకొని చూస్తున్నారు ఎందుకంటే ఇక్కడ ఉన్న హిందువులు ముస్లింలు రకరకాల జాతులు విభిన్న సంస్కృతులు రకరకాల దేవుళ్ళు రకరకాల పండగలు అన్నీ ఉన్నా కానీ అందరూ కూడా కలిసిమెలిసి ఒకరికొకరు సహకరించుకుంటూ అన్నతమ్ముళ్లాగా జీవిస్తున్నారు నేను ఒకటే చెప్తున్నాను నేను ముస్లింలాగా పుట్టినాను కాబట్టి నేను ముస్లిం మా సోదరులు హిందువులాగా పుట్టినారు కాబట్టి వీళ్ళకి హిందువులు అంటున్నారు కానీ మనమందరం కూడా మనుషులం ఒక్కటైతే గుర్తు పెట్టుకోవాలా నేను ముస్లిం వీళ్ళు హిందూ ఇతని హిందూ అతని క్రైస్తవుడు అతని జాతి అది ఇతని జాతి ఇది అని మాట్లాడే ముందర మనమంతా మనుషులం అని చెప్పుకోవాలా అదేవిధంగా ఈ భూమి మీద పుట్టి ఈ తల్లి ఒడిలో పెరుగుతున్నాం కాబట్టి మేమందరం కూడా భారతీయులం అని గర్వంగా మనం చెప్పుకొని రోజు రావాలని చెప్పి అదేవిధంగా ఏదైతే ఈ సిస్టమ్ ఏదైతే ఉందో రూలర్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి కానీ గ్రీధర్ రెడ్డి గారు ఒక సిస్టం ఇక్కడ క్రియేట్ చేసుకుంటారు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అన్న తమ్ములాగా కలిసిమెలిసి జీవించాలని చెప్పి వాళ్ళు ఏదైతే కృషి చేస్తున్నారు బాలాషేర్ దర్గా అభివృద్ధి కానివ్వండి గణేష్ ఘాట్ కానివ్వండి క్రైస్తవుల కోసం క్రిస్టియన్ భవన్ కానివ్వండి ఏదైతే వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు నిజంగా సర్వమత సమానత్వానికి ఇటువంటి ఎమ్మెల్యేలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇంకొక పది మంది ఉన్నా లేదా ఇటువంటి వ్యక్తులు ఎంపీలు లాగా భారతదేశంలో ఒక ఇరవై మంది ఉన్నా కానీ భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా కులాలు మతాలు ప్రాంతాలు వేదాభిప్రాయాలు పక్కన పెట్టి మనుషులంతా ఒక్కటే మమ్మల్ని అందరినీ పుట్టించిన పరమేశ్వరుడు సర్వేశ్వరుడు అల్లా ఒక్కడే అన్న నినాదంతో మనమందరం కూడా హిందువులు ముస్లింలు అని కాకుండా మనమంతా మనుషులం జాతి అంతా ఒక్కటే అనే నినాదంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటుంటాం అస్లాం